కుమారి.
బావ.
కింద పడిపోద్ది చూడు ఆ విత్తనాలు. పెద్దమ్మకి గిన్నెచ్చి ఏడు, పెద్దమ్మకి గిన్నెచ్చి నువ్వేమొచ్చేసి కవర్తో పట్టుకో, కానీ పోగొట్టకు. ఇగో ఇక్కడ ఒక విత్తనం పడిపోయింది. దోసకాయ విత్తనాలు బాగానే ఉన్నాయి, మనం ఉంచుకునేవే చాలా బాగున్నాయి అసలు. సరిగ్గా ఎండనట్టు ఉంది కుమారి.
ఎండింది, మీ అమ్మ ఎండేసింది.
చూడుగా అమ్మా, పెద్దమ్మ. చూడు, ఒకసారి చూడు, ఎండిందంటవా?
చిక్కలేదమ్మా ఆయన. చెప్పవచ్చు. చేసిన.
అదేలే, అదేలే, ఎండింది. అదే ఎండింది. సరే, సరే, మరి వేద్దాం కదా, చూద్దాం. నువ్వు అది పట్టుకో అమ్మా, ఇది పట్టుకో. పెద్దమ్మా.
ఓయ్.
ఇక్కడ ఊడిసి.
ఊడుస్తాను.
ఇంగో ఇక్కడ. ఒకటొకటి వెయ్యమ్మా.
ఒక్కొక్కటి వెయ్యను.
అది అలాగే, అలాగే వేసి మళ్ళీ అలా కప్పిడమే. ఓహో, అక్కడ వేసాను పెద్ద గొచ్చి.
గొచ్చి రెండు, రెండు పడిపోయి.
<laughs> ఏ, నువ్వు రెండు కాదు, నాలుగైదు పడ్డది. పోన్లే, ఉన్నిలే అమ్మా. ఆహా, అక్కడ మరొద్దు.
బావా.
అయితే ఇగో ఇక్కడ కూడా వేసాను టమాటా నారులోనా.
ఎక్కడ?
ఇగో టమాటా నారు.
ఇక్కడ?
ఉండిపోయినాయి కుమారి అక్కడక్కడ. ఇగో టమాటా నారు. మరి ఇవి ఉడిసేయాలి అక్కడక్కడ. ఇగో ఉండిపోయినాయి. ఇగో దీంట్లో కలుపు మొక్కలు కూడా తీయలేదు, ఏట్లేదు. కలుపు మొక్కలు ఉన్నాయి అన్నీ. ఇగో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మళ్ళీ తెమ్మ తీరిన తర్వాత కొంచెం వేసిద్దాం. అల్లగో వాడు పెద్ద జాంకాయ మర్చిపోయావే.
ఏది?
చూడరా, చాలా పెద్దది. కాకులు గట్రా చూడలేదే. చూసావా ఎంత పెద్ద?
అవును బావ.
చూపించు, దగ్గర చూపించు. చూసావా? చాలా పెద్దది. తీసానా?
తీసే.
ఇత్తనం, దోసకాయ ఇత్తనం నిబ్బరంగా లేదు కుమారి.
అవును బావ.
నిబ్బరంగా అనిపించట్లేదు నాకైతే మాత్రం. ఎందుకంటే
పుడతాయో పుట్టవో తెలియదు.
నాకు డౌటే.
నీళ్ళు కలిపితే ఏమో పుడతాయేమో.
ఏమో, అయితే అవ్వచ్చు, లేకపోతే మానేవచ్చు. ఒక్కొక్కటే అయ్యో.
ఒక్కొక్కటి వేస్తాను.
గొయ్యి తినట్టుంది ఇక్కడ.
పోయి తీయాలా?
లేదు బావా. చూడండి, నేను అప్పుడు ఉడిసాను, కాయలు చూడండి.
ఓ దోసకాయలు భలేగా ఉన్నాయి కుమారి. అప్పుడు ఉడిసిస్తే అయిపోను కుమారి, నేను చెప్పాను అప్పుడు కొంచెం కొంచెం బాగా తడి ఉంది కుమారి, అప్పుడు మొత్తం ఉడిసే అంటే నువ్వెక్కడా, నువ్వు ఒప్పుతావా? ఇంకెక్కడైనా ఉన్నాయా?
ఇగోండి ఇక్కడ గుత్తు గుత్తులు ఉన్నాయి.
ఓహో, మంచి పూతలోనే ఉంది కుమారి, మంచి పువ్వు పువ్వు ఉంది బాగా.
ఇగోండి ఇక్కడ.
ఇక్కడ పండు కూడా అయిపోయింది కదా.
ఇగో పండు కూడా అయిపోయింది.
ఓ చాలా పెద్ద దోసకాయ. 2 రోజులు పోతే తీసే కుమారి ఇది.
ఇగోండి పింజులు ఇంకా ఉన్నాయి.
తీసేసి చిన్న చిన్న పింజలు ఉన్నాయి కానీ ఇది మాత్రం 2 రోజులు అయితే తీసే కుమారి.
ఇగో ఇక్కడ అలాగే.
ఇగో శబ్దం కూడా మంచి శబ్దం వస్తుంది. తీసేసి పచ్చడి చెయ్యి, అప్పుడు పచ్చడి చేస్తే చాలా బాగుంది. చూడు 2 కర్రలు గట్టిగా అడిసేసాయి ఇవి కాయకి. ఈ కాయ ఇది పైకి లేపి ఈ కర్ర మెల్లగా. ఓహో చూడు సొట్టలు పడిపోయింది అక్కడ, అంత లోతలే
ఇది కూడా పక్వానికి వచ్చినట్టుంది.
గట్టిగా అడిసింది. ఇంకా పండు పండలేదు లేక మరి, అది అడిసి అలాగ అయిపోయింది. ఇంకా పండు పండలేదు, ఇంకా కొంచెం లైట్గా పచ్చగా అయింది అంతే. ఏదైనా దీనికి పురుగు వచ్చింది కుమారి, పురుగు కొట్టలేదు, మొత్తం ఆకు మొత్తం ఇది ఉంది. ఇగో చూడు మంచి పూత పట్టింది. ఇవన్నీ కాయలు కాస్తాయిలే. కాకపోతే ఒకటి ఎక్కువగానే అయితే మనం ఏదో పిచికారీ మందులు ఏమైనా కొట్టచ్చు. ఈ ఒకదానికి ఇది ఆ ఊపినే నువ్వు అసలు ఇవన్నీ ఉడిసిస్తే వాటికి మంచి కూరగాయలు కూడా మంచి రేటు ఉంది. వేయలే నువ్వు. సరే సరేలే పద ఉడుద్దాం పద.
రండి.
రా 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 ఉడుచుకొని వచ్చి అలాగా అవగో వచ్చితే.
తీసారు గొయ్య ఇక్కడ.
కాకిడ కా కా అంటుంది.
తీయండి కట్టవా.
తత్వ.
చూడండి, మా పెద్దమేమో అలసిపోయింది పనిచేసి పనిచేసి ఒక ఎర్ర జామ పండు తీసుకొని చిలకలా కొరుకుతుంది. పళ్ళు ఉన్నాయి పెద్దమ్మా?
పళ్ళు లేవు నాయనా.
బలవంతా ఏదో ఒకలాగా కటింగ్ మిషన్కి పని చెప్తాను. ఉడిచావా? నీ దెయ్యంలా బుర్ర ఊపుతున్నావేటి? ఉడిచావా?
ఉడిచానా?
దెయ్యం గట్ట పట్టిందేట అనుకోండి నీకు.
ఏమో కాస్తుంది బాగా.
పెద్దమ్మ ఎలాగా కూర్చుంది కదా, రెస్ట్ చేస్తుంది. ఆ కూరగిన్నె తీసుకో, దాంట్లో ఒలిగిపోతాయి. కుమారి, కుమారి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. అవి ఎలాగ కూర్చుంది కదా, వెళ్ళు. అది అక్కడ ఉంచి, కవర్ అక్కడ ఉంచి, గిన్నె పట్టుకొని వచ్చి. జాగ్రత్త, పడిపోయినాయి ఏటి? ఏవి మళ్ళీ ఎన్ని ఉన్నాయి? సరేలే. చూడు, మంచిగా ఉడిసేసాయి. కూర్చొని అక్కడ చెట్టు వంగిపోయింది కదా. ఓ జాంకాయలు, నీ తల మీద మొత్తం జాంకాయలే కుమారి. చూడు.
మొత్తము ఈ మొత్తము జాంకాయలే.
కుమారి.
బావా.
ఉడిస్తావా అక్కడ?
ఉడుస్తాను కానీ ఇది కర్ర పెట్టొచ్చు కదా ఇక్కడ.
అవును, అలా వంగిపోయింది అది బాగాను.
బాగా.
పైకి లేకపోతే అలాగా.
ఎలా వంగిపోయింది చూడండి.
ఏహే, పోయి కట్టాలి కానీ ఆకలి వేస్తుంది. త్వరగా ఇప్పుడు వెళ్ళిపోవాలి.
ఏ మధ్యాహ్నం తినలేదు ఏంటి? డ్యూటీలోనా తినలేదా?
లేగు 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 లేగు. అక్కడ పందిరిలో కూర్చున్నట్టు కూర్చున్నావు కానీ ఆడుకుంటున్నావు. లే లే కుమారి త్వరగా. సరే పద, వెళ్ళిపోదాం పద. ఇగో ఈ పార పట్టుకో, ఈ పార.